Hi my dear friends, welcome back to our channel. This is Bharathi with you. ఈరోజు ఒక రియల్ బిగ్ బ్రేకింగ్ న్యూస్తోని మీ ముందుకు వచ్చాను. కొత్త గురువులకు పిలుపు. డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు టీచర్ నియామక పత్రాలను డిస్ట్రిబ్యూట్ చేయడానికి సీఎం గారి చేతుల మీదుగా రాజధాని నగరంలో భారీ ఏర్పాట్లు. మనకొచ్చినటువంటి న్యూస్ విజయవాడ కానివ్వండి, కర్నూలు, అనంతపూర్ కానివ్వండి, ఏలూరు కానివ్వండి, విజయనగరం కానివ్వండి, అభ్యర్థులను అందరినీ డీఓలు పిలవడం జరిగింది. పర్సనల్గా ఫోన్ కాల్స్ చేసి మెసేజ్లు పంపించి వాళ్ళందరినీ భారీ ఎత్తున రాజధాని నగరానికి తరలించడానికి ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ప్రతి జిల్లా నుండి విజయనగరం నుంచి మొదలుకొని చిత్తూరు వరకు కూడాను అందరూ కూడా కొంతమంది అభ్యర్థులనైతే బస్సుల్లో ఎక్కించడం కూడా జరిగింది. బస్సు స్టార్ట్ అవ్వడమే తరువాయి. కానీ ఇంతలోనే మనకి న్యూస్ వచ్చింది డిఈఓ ఆఫీసులో నుంచి. అందరూ డిఈఓలు కూడా ఇన్స్ట్రక్ట్ చేయబడ్డారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అథారిటీ నుంచి. ఏమిటి అంటే, ఇప్పుడు ఈ వర్షాలు మనం చూస్తూనే ఉన్నాము, చాలా భారీగా పడుతున్నాయి, వరదలు కూడా వస్తున్నాయి. మరి ఇలాంటి సమయంలో నిన్ననే నేను మన వీడియోలో కూడా చెప్పాను, వర్షం పడకుండా సజావుగా ప్రోగ్రామ్ సాగితే బాగుంటుంది, మనందరం అదే ఆశిద్దాము అని కూడాను. కానీ ఇప్పుడు గుంటూరులో కూడా వర్షాలు ఉన్నాయి. మరి ఇంత భారీ వర్షాలు పడితే అంత భారీ ఎత్తున సభను మనం ఇండోర్లో ఆర్గనైజ్ చేయలేము. సో అవుట్డోర్లోని మనం చూసాము ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారని. మరి ఇంత భారీ ఎత్తున ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఏర్పాట్లు చేసి ప్రారంభానికి వేలయ్యే సమయానికి ఈ వార్త మనకు రావడం జరిగింది. అది ఏమిటి అంటే, ఈ మహాసభను ఈ వితరణ చేసేటువంటి నియామక పత్రాలను అభ్యర్థులకు వితరణ చేసేటువంటి మహాసభను ఇప్పటికి మాత్రము లేకుండా పోస్ట్ పోన్ మాత్రం చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడు అనేది చెప్పలేదు, కానీ పోస్ట్పోన్మెంట్ జరిగింది అని చెప్పి మనకు అథెంటిక్గా కూడా ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి అందరు డిఓలకు కూడా మెసేజ్ వచ్చింది. నేను కూడా మీకు ఇప్పుడే మన హెల్ప్ డెస్క్కి ఫోన్ చేసి అది కన్ఫర్మ్ చేసుకొని మాత్రమే మీకు చెప్తున్నాను my dear friends. So ఇది మాత్రం జరిగింది. ఎంతోమంది ఇంకా కోర్టు కేసులు ఉన్నాయని కూడా అన్నారు. తీర్పు ముఖ్యంగా మనకు ఎస్ఏ ఎస్జిటి రెండు పోస్టులలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి ఎస్జిటినే ఇస్తామన్నారు. ఎందుకంటే అదే ప్రామాణికంగా తీసుకున్నారు, ముందుగా దానినే వాళ్ళు మెన్షన్ చేయడం వల్ల ప్రయారిటీలో. కానీ ఇప్పుడు ఎస్ఏ వచ్చింది, మేము సీనియారిటీని కోల్పోతాము, మాకు ఆపర్చునిటీ రావడం కష్టము అనే అభ్యర్థులు ఎంతోమంది కోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. కోర్టులో కూడా దానికి ఫేవర్గా వస్తుంది అని నమ్ముతున్నారు. సింగిల్ జడ్జ్ కోర్టు దానికి ఆల్రెడీ ఆమోదం తెలపలేదు, వీళ్ళు మెరిట్ని కన్సిడర్ చెయ్యాలి అని చెప్పడం జరిగింది. మరి అక్కడ అదైతే ఏమవుతుంది, ఎంతోమంది రాని అభ్యర్థులు మాకు కాల్ లెటర్స్ వచ్చాయి, కానీ మాకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరిగింది, కానీ మా నేమ్ సెలక్షన్ లిస్ట్లో లేదని వాపోతున్నారు. మరి ఏది ఏమైతేనేంటి, వీళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. కోర్టు కేసులు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇది సడన్గా కూడా పోస్ట్పోన్ అయింది. Let's wait and see మళ్ళీ ఎప్పుడు వస్తుంది, ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు పెడతారు అనేది మనందరం కూడా వేచి చూద్దాము. I wish all of you the hearty congratulations once again అభ్యర్థులందరికీ, సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి. మరియు my earnest request and appeal to all the people who did not get the post, వాళ్ళ నేమ్స్ లిస్ట్లో లేనటువంటి వాళ్ళందరూ కూడా నిరుత్సాహపడకండి. తప్పకుండా మీకు టెట్ వస్తూనే ఉంది త్వరలో నవంబర్లో. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా తప్పకుండా డిఎస్సి ఉంటుంది. My dear friends, కష్టపడి చదవండి, విజయం మీ వెన్నంటే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.